శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే గౌరి నారాయణి నమోస్తుతే. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్ర భాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు విమానంలో వెళ్ళి మణిద్వీపం దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శించి కృతార్థులై అమ్మవారి ఉపదేశాన్ని పొంది మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని ముగ్గురు శక్తుల్ని విడివిడిగా ఒక్కొక్కళ్ళు స్వీకరించి ఎవరి స్థానాలకు వాళ్ళు కైలాసానికి, వైకుంఠానికి, సత్యలోకానికి చేరారు. వాళ్ళందరూ మొదట్లో స్త్రీ రూపాన్ని ధరించారు. తర్వాత వేరే చోటుకు వచ్చేసరికి మళ్ళీ పురుషులైపోయారు. ఆ విమానాన్ని తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా ఎక్కడ మధుకైటభుల రాక్షసుల్ని మహావిష్ణువు సంహరించారో ఆ స్థానానికి తిరిగి వచ్చారు అన్నంత వరకు మనం కథ చెప్పుకున్నాం. అక్కడికి ఆరు అధ్యాయాలు పూర్తయింది తృతీయ స్కంధంలో. సప్తమాధ్యాయంలో ఇవాళ ప్రారంభం చేస్తూ ఏవం ప్రభావా సా దేవి మయా దృష్టాథ విష్ణునా శివేనాపి మహాభాగా తాస్తా దేవ్య పృథక్ పృథక్ అని ఈ రకంగా బ్రహ్మగారు చెప్పారు. ఎవరితోటి? నారదులతో. అడిగిన ప్రశ్న ఎవరంటే జనమేజయ మహారాజు వ్యాస మహర్షిని అడిగాడు. ఈ ప్రశ్నలకి సమాధానం నేను నారదుడిని అడిగాను అన్నాడు ఆయన. నారదుడు బ్రహ్మగారిని అడిగాను అని చెప్పాడు. ఆ బ్రహ్మగారు తమ పూర్వ వృత్తాంతాన్ని అంతటి జరిగిన దాన్ని అంతటినీ చెప్పి ఈ రకంగా త్రిమూర్తుల్ని వారి వారి శక్తుల్ని అందరినీ కూడా నేను చూశాను అని బ్రహ్మగారు చెప్పారు. ఆ చెప్పిన తర్వాత ఆ మాట తండ్రి మాట విన్న తర్వాత నారదుడు మళ్ళీ అడిగాడు, ఏమంటి అంటే ఆ ఆది పురుషుడు అయిన వాడు ఒక నాశం లేనివాడు, ఆది మధ్యాంతరహితుడు అయినటువంటి పురుషుడు ఉన్నాడు కదా, ఆయన అచ్యుతుడని, ఆది మధ్యాంతరహితుడని, నిర్గుణుడని మీరు చెబుతున్నారు. అలాగే అందరం కూడా లోకంలో శాస్త్రాల్లోనూ వాటిలోనూ వింటున్నాం. ఇప్పుడేమో శక్తి త్రిగుణాత్మకమైనటువంటి శక్తి అని మీరు అంటున్నారు. ఈవిడ యొక్క స్వరూప స్వభావాలు మాకు చెప్పండి. దీనికోసమనే చాలా మంది అనేక రకాలైన తపస్సులు చేస్తున్నారు. ఆ తీవ్రమైనటువంటి తపస్సు చేత శక్తి సాక్షాత్కారం పొందాలి అని ప్రయత్నం చేస్తున్నారు. భవత సగుణాశక్తి దృష్టాతాత మనోరమ నిర్గుణ నిర్గుణాశైవ కీదృశౌ తౌ వదస్వ మే అని అడిగాడు. బ్రహ్మగారిని చూశాను అన్నాడుగా, మీరు చూశారు బాగానే ఉందండి, వాళ్ళందరినీ సగుణ రూపాల్లో చూశారా లేక నిర్గుణమైనటువంటి తత్వంగా భావించి చూశారా? సగుణమైనటువంటి పరమాత్మగా వాళ్ళని దర్శనం చేశారా లేక నిర్గుణమైనటువంటి పరమాత్మగా చూశారా అని బ్రహ్మగారిని మళ్ళీ అడిగాడు.
ఎవరు? నారదుడు. తండ్రి అని సంబోధన చేసి భవత సగుణాశక్తి దృష్టాతాత మనోరమా నిర్గుణావా అని అడిగాడు. ఆ వ్యా సమాధానం చెబుతూ ప్రజాపతి గారు అన్నారట, బ్రహ్మగారు చెప్పేటువంటి మాటలన్నింటినీ వ్యాసుల వారు మళ్ళీ తిరిగి చెబుతున్నారు జనమేజయుడికి. నిర్గుణస్య మునే మునే రూపం నభవే దృష్టిగోచరం దృశ్యంచ నశ్వరం యస్మాద్ అరూపం దృశ్యతే కథం. మంచి మాట, శాస్త్రీయమైన తత్వం అంతా దానిలో ఉంది. రూపం ఉన్న వస్తువు అయితే కనపడుతుంది, కానీ రూపమే లేనటువంటిది నిర్గుణమైనటువంటి వస్తువు చూడటం ఎలాగయ్యా? చూసేవా అని అడుగుతున్నావు నువ్వు, ఎలా చూస్తాం? దానికి రంగు రుచి వాసన ఉంటే రూపం ఉంటే కనిపిస్తుంది. నిర్గుణమైన శక్తిని నిర్గుణమైన పరమాత్మ తత్వాన్ని చూసేవా అని అడగడమే ఫస్ట్ తప్పు, అసలు చూడడమే కుదరదు. నిర్గుణము దృష్టిగోచరం కాదు, కనపడదు. మనకి కనపడాలి అంటే ఆ వస్తువు ఎందు ఏదో రూపం ఉండాలి, ఓ ఆకారం ఉండాలి. అలాంటి ఒక మూర్తి ఆకారం కలిగి ఓ రూపం ఉండి దాన్ని చూస్తే మనం చూడగలం, ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని చెప్పచ్చు. కానీ నిరాకారము నిర్గుణము అయినటువంటి దుర్గమ శక్తి స్వరూపం దుర్గా పరమేశ్వరి, అలాంటి వాడు ఎలా తెలుస్తాడు? చూడడం ఎలాగా? మరి పరమాత్మ ఎవరు? పరమాత్మ నిర్గుణుడే అన్నావు. మరి అయితే మీరందరూ నేను వీక్షితం అని చెప్పావు కదా, నేను చూశాను అన్నావు కదా, నిర్గుణమైన పరమాత్మని చూశాను, నిర్గుణమైన శక్తిని చూశాను అని చెబుతున్నావు నువ్వు. చూడడం ఎలాగా? నేను అడిగాను నిర్గుణాన్ని చూసావా అంటే, అబ్బాయి నిర్గుణం చూడడం ఎలాగా అంటున్నావు, నీ మాటకే పరస్పర విరుద్ధంగా కనిపిస్తోంది కదా, నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. నిర్గుణ దుర్గమాశక్తి నిర్గుణశ్చ తథా పుమాన్. మరి ఎలాగా చూడడం అని అంటే, చూడడం అంటే కంటితో చూడడం కాదయా, జ్ఞానగమ్యౌ మునీనాంతు భావనీయౌ తథా పునః. జ్ఞానము చేత తెలుసుకోవాలి, భావించాలి. ఆ నిర్గుణమైనటువంటి ఆ సత్యజ్ఞాన సుఖాత్మకమైనటువంటి పరమాత్మ స్వరూపం ఆది మధ్యాంతరహితమైనది, ఎక్కడికి సచ్చిదానంద రూపిణి శివ అనేటువంటి మాటలన్నీ జ్ఞానం చేత చూడాలే తప్ప మా కళ్ళతో చూసేటువంటి విషయం కాదు. వాళ్ళిద్దరూ ఎలాంటి వాళ్ళు? ప్రకృతి పురుషుడు ఇద్దరు కూడా, శక్తి పరమాత్మ ఇద్దరు కూడా అనాది నిధనౌ ప్రకృతి పురుషౌ సదా విద్ధి విశ్వాసేన అభిగమ్యౌ తౌ నా అవిశ్వాసేన కరిపిచతు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన మాట. ఈ రోజుల్లో వాళ్ళని చూశారా? కనిపిస్తారా? కనిపించకపోతే ఉందని ఎలా చెప్తామండి? ఈ మాటలేం కాదు. తమ విశ్వాసైక భువం శివం ప్రతి నమన్ భూయాసమంతేష్వపి. ఆయన ఎక్కడున్నాడు అంటే నీ విశ్వాసంలో ఉన్నాడు, నమ్మిన వాడికి ఉన్నాడు, నమ్మకం మీద ఆధారపడి ఉన్నాడు. విశ్వాసం చేత మనస్సు చేత భావింపదగిన వాళ్లే తప్ప నేను కళ్ళతో చూశాను అని చెప్పడం కుదరదు. విశ్వాసేన అభిగమ్యౌ నా అవిశ్వాసేన కర్హించదు. దాని మీద నమ్మకం లేదు అంటే వాడు నాకు దేవుడు కనిపించాడు అనే మాట ఎవడు ఊహించలేము, వీల్లేదు. ఎందువల్ల అంటే సర్వత్రా ఉండేటువంటి చైతన్య స్వరూపం ఏదైతే ఉందో అన్ని పదార్థాల్లోనూ చైతన్యం కనిపిస్తోంది, అన్నిటిలోనూ కదలిక ఉంది, అన్నిటిలోనూ ప్రాణం ఉంది, అన్ని పనులు చేస్తున్నాయి. ఈ పనులు చేస్తున్నాయి అంటే దీన్ని బట్టి చైతన్యం ఉంది అని ఊహించుకోవాల్సిందే.
మనిషి బతికున్నప్పుడు జరిగే పనులన్నీ మనిషి చచ్చిపోయిన తర్వాత ఆ శవం చేయదు కదా పని. అంచేత అన్నప్పుడేమో అంతకు ముందు అంతా చైతన్యం ఉందని, ఆ తర్వాత అది కాస్త తొలగిపోయిందని అనుకోవాల్సిందే కదా. చైతన్యము అనేటువంటిది సర్వభూతముల యందు ఉంది. ఆ చైతన్య స్వరూపులే వాళ్ళిద్దరూ, ప్రకృతి పురుషులు ఇద్దరు కూడా చైతన్య స్వరూపులే. వాళ్ళు వ్యాపకులు. వ్యాపకం అనే మాటకి అర్థం అది లేని చోటే లేదు, అంతటా నిండి ఉన్నది. ఆకాశవత్ సర్వగతశ్చ నిత్య అని ఆకాశము వల్ల సర్వత్రా ఉండేటువంటిది అని అర్థం. అలాంటి వాళ్ళని మనం చూసుకుంటూ ఉండాలి. దానికి ఇంకా గుర్తు ఏంటి అంటే తాభ్యాం విహీనం సంసారే నకించిత్ వస్తు విద్యతే అని. ఆ ప్రకృతి పురుషులు లేకుండా, వాళ్ళ సంపర్కం లేకుండా ఏ వస్తువు ప్రపంచంలో స్థావర జంగమాత్మకమైన జీవితం ప్రపంచంలో జగత్తులో ఏ వస్తువు లేదు. ఏ వస్తువు ఉన్నా వాళ్ళిద్దరితో కలిసే ఉంది, కానీ ఆ ప్రకృతి పురుషుడు ఇద్దరూ లేకుండా ఏ వస్తువు కూడా మిగలదు. అంచేత యా శక్తి పరమాత్మ అసౌ. నేను ఎవరైతే శక్తి శక్తి అంటున్నామో ఆ శక్తి ఎవరు అంటే పరమాత్మే. సా యోసౌ పరమామత. ఆవిడెవరు? ఆవిడంటే ఆయనేనండి. ఆయన ఎవరంటే ఆవిడేను, ఆవిడెవరంటే ఆయనేను. ఇద్దరూ చైతన్య స్వరూపులే, ఇద్దరూ సచ్చిదానంద స్వరూపులుగా ఉంటారు, సత్యజ్ఞాన సుఖ స్వరూపులుగా ఉంటారు. ప్రకృతికి పురుషుడికి తేడా వర్ణించడానికి వీల్లేదు. వాళ్ళు లేని చోటు లేదు, వాళ్ళు లేకుండా ఏ వస్తువు ఉండదు. వాళ్ళిద్దరిలోనూ తేడా పట్టుకోవడం ఎవరికి సాధ్యం కాదు. అంతరం నైతయో కోపి సూక్ష్మం వేద నారద. ఓ నారద, వాళ్ళిద్దరిలోనూ మధ్యలో ఉండే తేడాన్ని కూడా గుర్తించడం చాలా కష్టం, ఎవరు గమనించలేరు. అధీత్య సర్వశాస్త్రాన్ని వేదాన్ సాంగాంశ్చ నరాద నారద నా జానాతి తయో సూక్ష్మమంతరం విరతిం వినా. వాళ్ళిద్దరికీ ఉండేటువంటి తేడా పట్టుకోవాలంటే ఏం పట్టు ఎలా పట్టుకోవాలి అంటే దీనిలో కొంచెం వేదాంత సిద్ధాంతం కూడా తెలియాలి మనస్సుకి, లేకపోతే పురాణం అర్థం కావడం కష్టం. సంసారం ఎలా పుడుతుంది అంటే ప్రకృతి పురుషుల యొక్క కలయిక వల్ల పుడుతోంది. ప్రకృతి చేస్తున్న ఈ సం జగత్తు కర్తృత్వం అంతా ఆవిడ మీద ఉంటే ఆవిడ చేసే పనిని ప్రతిదాన్ని తన మీద వేసుకుని తానే చేస్తున్నట్టుగా మనకి అనిపిస్తూ ఉంటాడు. ఆయన వస్తుతగా ఏ ఏ పని చేయడు. అలా పని చేయకుండా ఉండేటువంటి ఆయనకి మనం అందరము కూడా తెలుసుకోవాల్సిన ఏంటి అంటే ప్రకృతి చేస్తోంది, పురుషులు చేయట్లేదు. కానీ ప్రకృతి పురుషులు ఇద్దరూ సృష్టికర్తలు అనే మాటలు అంటున్నాం మనం. అంటే వాళ్ళిద్దరినీ ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళ ధర్మాలు ఒకళ్ళు ఏందో ఆరోపించుకుని మనం చేయడం వల్ల ఈ రకమైనటువంటి జ్ఞానం కలుగుతోంది. వైరాగ్యం కలిగిన వాళ్ళకి ఇలాంటి భావం ఉండదు. సాంఖ్య సిద్ధాంతంలో ప్రకృతి పురుష వివేకాత్ మోక్ష అని. ప్రకృతి పురుషులు కలిస్తే సంసారం, ప్రకృతి పురుషుల యొక్క విడివిడిగా ఆవిడ వేరు ఈయన వేరు అంటే మోక్షం.
అలాగే ప్రకృతి పురుష ధర్మాలు ప్రకృతి ఎందు కానీ, ప్రకృతి ధర్మాలు పురుషుడు ఎందు కానీ ఒకళ్ళ దాని మీద ఒకళ్ళకి ఆరోపణ చేసుకుంటే అది సంసారము, భవసాగరంలో పడతాం. అలా కాకుండా విడిగా పోతే దాన్ని మనం పట్టుకోక్కర్లేదు, అది వదిలేస్తాం. అంచేత విరతిం వినా వైరాగ్యం లేకుండా ఈ వాళ్ళ యొక్క తత్వాన్ని అందరినీ మనం తెలుసుకోవడం కష్టం. అంచేత అహంకారం చేతనే ప్రపంచమంతా తయారవుతోంది. నిర్గుణమైనటువంటి వాడు సగుణుడుగా ఎలా మారాడు, సగుణమైనటువంటి దాన్ని ఎలా చూడాలి, ఇలాంటి ఆకాంక్షలన్నీ కూడా మనం బాగా లోక వ్యవహారం చూసుకున్నట్లయితే పైత్యం బాగా ప్రకోపించినప్పుడు ఆ మన నాలిక కానీ మన కన్ను కానీ చూసే వస్తువుల్ని పచ్చగాను లేకపోతే అది చేదుగాను ఏదో అనిపిస్తూ ఉంటుంది. పైత్యం బాగా ఉంటే తిన్న వస్తువు చేదుగా అనిపిస్తుంది. పైత్యం బాగా ప్రకోపిస్తే దాన్ని చూసే వస్తువు పచ్చగా కనిపిస్తుంది. పచ్చగా ఉన్న వాడికి లోకం అంతా పచ్చగానే ఉన్నట్టు అని. కానీ వస్తువులు అలా ఉండవు. కారణం ఏమిటి అంటే వీడి రోగం. అలాగే పిత్తేన ఆచ్ఛాదిత జిహ్వ చక్షుశ్చ మునిసత్తమ కటుం పిత్త కటు పిత్తం విజానాతి రసం రూపం న తత్వత. ఆ పిత్తగుణం కనుక పోతే మందు వేసుకుని పైత్యం తగ్గితే అప్పుడు చూసేది వస్తువు తెల్లగానే కనిపిస్తుంది, పచ్చగా కనపడదు. తినే ఆహారం కూడా రుచిగానే ఉంటుంది తప్ప చేదుగా ఉండదు. అంచేత అది రోగ ప్రభావం తప్ప మన వల్ల కాదు. కనుకే ప్రపంచమంతా కూడా నిర్గుణమైన పరమాత్మని చూడాలి అంటే మనం గుణములతో కూడి ఉన్నాం. సత్వరజస్తమో గుణాలు అనేటువంటి మూడు గుణాలు ఉన్నాయి. వాటితో ఈ ప్రపంచం అంతా తయారైంది. సృష్టి ప్రక్రియ అంతా ఎదురు చెప్తారు. మొట్టమొదట్లో గుణైహి సమావృతం చేత, మనస్సు అనేది సత్వరజస్తమో గుణముల చేత కూడి ఉంది. అలాంటి గుణత్రయంతో కూడినటువంటి వస్తువు మనస్సు గుణములు ఏమీ లేనటువంటి నిర్గుణ పరమాత్మను ఎలా చూస్తుంది? అంచేత అలాగే మనకి అహంకారంతో కూడి ఉన్నాం మనం. అక్కడ అహంకారం లేదు. అహంకారంతో కూడిన మన మనస్సు మనము అహంకారం లేనటువంటి పరమాత్మను చూడడం ఎలాగా? గుణత్రయంతో కూడినటువంటి మన మనస్సు నిర్గుణమైనటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని చూడడం ఎలాగా? అంచేత ఏం చేయాలి? గుణ విచ్ఛేదం కలగాలి. ఆ గుణత్రయాల్ని తొలగించుకోవాలి. సామ్యంలో అట్టబెట్టాలి. గుణత్రయం దగ్గర చాలా విచారణ ఇక్కడ ఉంది, శాస్త్రాల్లో ఉంది. సాంఖ్య దర్శనం అనే పేరే గుణ సంఖ్యానము అని పేరు సాంఖ్య దర్శనానికి. సత్వరజస్తమో గుణములనే మూడు గుణాల యొక్క పరిపూర్ణమైనటువంటి విచారణ అంతా సాంఖ్యులు చేస్తారు. దానిలో సాత్వికమైనటువంటి ప్రవృత్తి, రాజస ప్రవృత్తి, తామస ప్రవృత్తి అవి ఎలాగుంటాయి? భగవద్గీతల్లో కూడా పదిహేడో అధ్యాయంలోను ఆ ప్రాంతాల్లో సాత్వికమైన జ్ఞానము, సాత్వికమైన యజ్ఞము, సాత్వికమైన దానము, సాత్వికమైన ఫలము, సాత్వికమైన పురుషుడు, అన్ని అన్ని రకాలు సాత్వికంగా ఈ వస్తువులు అన్ని సాత్వికములు వేరు, రాజసములు వేరు, తామసములు వేరు అనేటువంటి మూడు రకాలుగాను భగవద్గీతల్లో భగవానుడు మనకి అందించాడు. ఈ మూడు రకాల గుణాలు కూడా ఒకదాన్ని విడిచిపెట్టి ఎప్పుడు ఒకటి ఉండవు. మన ఆడవాళ్ళందరూ ఉన్నారు కనుక ఉప్పు పులుపు కారం ఉంది అనుకోండి, ఏ వంటలోనూ మూడు లేకుండా ఉండవు. కానీ కారం పెట్టి కూర వండాము అంటే దానిలో ఉప్పు వేయరని అర్థం కాదు, ఉప్పు ఉంటుంది, కానీ ఉప్పు పరిమాణం తక్కువగా ఉంటుంది, కారం ఎక్కువగా ఉంటుంది. అది ఉప్పుగా ఉంది అంటే ఉప్పు ఎక్కువైపోయి కారం తగ్గింది అని. అలాగే అన్ని అన్నీ ఉంటాయి, గుణత్రయము ఉంటుంది అన్ని చోట్ల కూడా. దానిలో రజోగుణాన్ని తమో గుణాన్ని కూడా కప్పేసి సత్వగుణం బాగా పెరిగితే అప్పుడు సత్వాత్ సంజాయతే జ్ఞానం అని. అలా కాకుండా సత్వాన్ని అణిచేసి రజోగుణం బయటకు వచ్చి మాట అయితే ఇప్పుడు రాజస ప్రవృత్తులు క్రియాశీలంగా ఉంటాయి. ఈ రెండింటినీ కూడా తగ్గించేసి తమో గుణం బాగా బాగా పెరిగితే అప్పుడు నిద్ర ఆలస్య ప్రమాదోత్థం తామసముదాకృతం అని గీతల్లో చాలా విస్తృతమైన వర్ణన చేశారు. ఈ గుణత్రయాత్మకమైనటువంటి దాన్ని ప్రకృతి అనే మాటతో పిలుస్తారు. సత్వరజస్తమో గుణాత్మకము ప్రకృతి, దానికే మూల ప్రకృతి అని పేరు లేదా ప్రధానము అని పేరు. దానివల్లే సంసారం అంతా కలుగుతోంది అనేటువంటి మాట. ఈ త్రయాణాం శక్తయ తిస్రః తద్బ్రవీమి. దీనిలో ఈ మూడు గుణాలు ఉన్నాయి. ఆ మూడు గుణాలకి మూడు రకాల శక్తులు ఉన్నాయి. ఏమేమిటి అంటే సాత్వికము సత్వగుణానికి జ్ఞానశక్తి ఉంది, రజోగుణానికి క్రియాశక్తి ఉంది, తమో గుణానికి అర్థశక్తి. ఆ మూడు శక్తులు జ్ఞానశక్తి, క్రియాశక్తి, అర్థశక్తి తథా సాత్వికస్య జ్ఞానశక్తి, రాజసస్య క్రియాత్మిక శక్తి తామసస్య తిస్రస్య కథితాస్తవ. మనం వర్ణించేటప్పుడు లలితా రహస్యాలు చదివే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. ఇచ్చశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అమ్మవారి పేర్లో ఆ శక్తులు మూడు రకాలుగా ఉన్నాయి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. అవి గుణత్రయము యొక్క శక్తి రూపాలు. సాత్వికము సత్వగుణం ఫలం జ్ఞానం, రజోగుణం తాలూకు క్రియ పని చేయడం, యాక్టివిటీ అంటామే మనం, క్రియాశీలంగా ఉండడం, అది రజోగుణం తాలూకు స్వభావం. తమో గుణం తాలూకు స్వభావం ద్రవ్యశక్తి, వస్తువులు వాటి మీద అలా. ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో అవి మూడు ఏం చేస్తాయి అనే అర్థం ఏమిటి అంటే, రాజసమైనటువంటి గుణముల వల్ల క్రియాశీలమైనటువంటి ఇంద్రియాల యొక్క సృష్టి కలుగుతుంది. జ్ఞానశక్తి ప్రధానమైనటువంటి వాటి వల్ల జ్ఞానేంద్రియాలు పుడతాయి. అహంకారము, మనస్తత్వము ఈ రెండు ఉన్నాయి కదా మన ప్రకృతుల్లో. మూల ప్రకృతి, దానిలోంచి మహత్తత్వము, దానిలోంచి అహంకారము, దానిలోంచి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇవన్నీ వరుసగా పుట్టేయి అని సృష్టి ప్రక్రియ చెబుతారు. సాంఖ్యులు చెబుతూ ఉంటారు, మూల ప్రకృతి అవికృతి మహదాద్యా ప్రకృతి వికృతయ సప్త షోడశకస్తు వికార నా ప్రకృతి నా వికృతి పురుష అని సాంఖ్య సిద్ధాంతంలో చెబుతారు. మనం ఇప్పుడు మన మామూలుగా కథాభాగంలో మనకి విషయం తెలుసుకోవడం తప్ప శాస్త్రీయమైన విచారణ చేసేటువంటి వేదిక కాదు కనుక దాన్ని పక్కన పెట్టేద్దాం మనం. దానిలోంచి సృష్టి ప్రక్రియల్లో జ్ఞానేంద్రియాలు ఎలా పుట్టాయి అంటే జ్ఞానశక్తి ప్రధానమైనటువంటి దానిలోంచి పుట్టాయి. రాజసమైనటువంటి క్రియాశక్తి ప్రధానంగా కర్మేంద్రియాలు పుట్టాయి. వాక్పాన పాది పాయు వాయుపస్థలు, అలాగే చక్షు శ్రోత్ర త్వగ్ జిహ్వా ఘ్రాణములు అనేటువంటి జ్ఞానేంద్రియాలు జ్ఞానశక్తి ప్రధానమైన దానిలోంచి పుట్టాయి. అంచేత ఆ పృథివీ గంధగుణాజ్ఞేయ, దానిలో పంచమహాభూతాలు, ఐదు విషయాలు, ఐదు ఇంద్రియాలు, వాటిని అన్నింటినీ క్లాసిఫై చేసి చెప్తారు మన శాస్త్రజ్ఞులు.
పంచమహాభూతాలు అంటే మనందరికీ తెలుసు, పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశం. వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పెషల్ గా ఉండేటువంటి గుణం ఏమిటంటే పృథివీకి గంధం, జలానికి రసం, తేజస్సుకి రూపం, వాయువుకి స్పర్శ, ఆకాశానికి శబ్దం. ఈ ఐదు గుణాల్ని గ్రహించేటువంటి ఐదు ఇంద్రియాలు ప్రత్యేకంగా ఉన్నాయి. గంధాన్ని గ్రహించే ఇంద్రియం ఘ్రాణేంద్రియం, రసాన్ని గ్రహించే ఇంద్రియం రసనేంద్రియం, రూపాన్ని గ్రహించేది చక్షురింద్రియం, స్పర్శగ్రాహకం త్వగింద్రియం, శబ్దగ్రాహకం శ్రోత్రేంద్రియం. ఐదు ఇంద్రియాలు. ఐదు ఇంద్రియాల చేత గ్రహింపబడే ఐదు గుణాలు. ఈ ఐదు గుణాలకి ఆశ్రయమైన పంచమహాభూతాలు. దీంతో నడుస్తుంది సృష్టి అంతా, శరీర ప్రపంచం అంతా. ఇలాంటి సర్గంతా చూసినప్పుడు ఇవన్నీ కూడా మనకి సమానంగా కనిపిస్తూ ఉంటాయి. దానిలో జ్ఞానేంద్రియాన్ని చ ఏతాని తథా కర్మేంద్రియాన్ని చ వాక్ పాన పాది పాయు పాయుశ్చ గుహ్యాంతాని చ పంచవై ప్రాణో అపారస్య వ్యానశ్చ సమానోదాన వాయవః పంచదశ మిలిత్వైవ రాజసః సర్గ ఉచ్యతే. సాత్విక సృష్టి ఒకటి, రాజస సృష్టి ఒకటి, తర్వాత తామస సృష్టి ఒకటి అని ఈ రకంగా సృష్టి ప్రక్రియ అంతా కూడా చెప్పుకొచ్చారు. దీనికి అంతటికీ పరమాత్మకి రెండు రూపాలు ఉన్నాయి అని. స్థూల సూక్ష్మాది భేదేన ద్వే రూపే పరమాత్మనః. పరమాత్మకి రెండు రూపాలు ఉన్నాయి, స్థూల రూపం ఒకటి, సూక్ష్మ రూపం ఒకటి. దానికి కారణం ఏమిటి అంటే జ్ఞాన రూపం నిరాకారం నిదానం తత్ప్రచక్షతే. జ్ఞాన రూపమైన నిరాకారము నిర్గుణము అయినటువంటి అదే దీనికి అన్నిటికీ కారణం అని మొట్టమొదట్లో ఉన్నది అది. అది సగుణంగా పరిణమిస్తుంది. అంటే నిరాకార నిర్గుణ స్వరూపమైన పరమాత్మ మన ఉపాసకుల యొక్క అనుగ్రహం చేత సగుణ రూపాన్ని ధరించి ఆయా అవతార పురుషులుగానో ఆయా అమ్మవార్లుగానో మనకి రకరకాలైన దర్శనాలు ఇస్తారు. ఈ దేవతలు అందరిలోనూ ఉన్నది ఏంటి అంటే నిర్గుణమైన చైతన్యం. ఆ చైతన్యాన్ని మనం చూడలేం కనుక, దాన్ని మనం ధ్యానం చేయడం పూజ చేయడం అది కష్టం కనుక మనం పూజ చేయడానికి వీలుగా ఆయన రూపకల్పన చేసుకుని ఆయన ఏదో రాముడనో కృష్ణుడనో అమ్మవారనో గణపతనో ఏదో పేరు పెట్టుకుని దానికి తగిన ఆకారం పెట్టుకుని ఈ నామరూపాలతో కూడిన సగుణ రూపంగా మనకు కనిపిస్తుంది. అంచేత ఏది మనం పూర్తిగా చూసుకోవాలి అని అంటే పంచభూతాల్ని బాగా తెలుసుకుని ఆ పంచభూతాలకి పంచీకరణం అని ఒక ప్రక్రియ. పంచీకరణం అనే మాటకి అర్థం ఏంటి అంటే ఒక భూతం అంటే పృథివీ ఉందనుకోండి, పృథివీని రెండు పాళ్ళు చేస్తాం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ. దానిలో ఒక పాలు యాభై పాళ్ళు అలా అట్టే పెట్టేసి రెండవ పాళ్ళని మళ్ళీ నాలుగు ఐదు ముక్కలు చేస్తాం. చేసి దానిలోంచి ఒక్కొక్క దాన్ని దీనిలో కలుపుతాం. అలా అయితే ప్రతి భూతంలోనూ సగభాగం ఆ భూతం ఉంటుంది. పృథివీలో పాల్లో పృథివీ ఫిఫ్టీ పర్సెంట్ సగభాగం, దానిలో జలము తేజస్సు వాయువు ఆకాశము కలిపి సగభాగం, నాలుగు పన్నెండున్నరలు అలా కనుక చేస్తే అదొక సగభాగం. ఈ ఐదు కలిపితే మొత్తం పంచభూతాత్మకం అవుతుంది. మన శరీరంలో కూడా అదే భాగం. పార్థివ శరీరము అంటాం మనం, పార్థివ దేహము అని. అంటే శరీరంలో పృథివీ భాగం యాభై పాళ్ళు ఉంది. దీనిలో జలం లేదా అంటే ఉంది, తేజస్సు లేదా అంటే ఉంది, ఆకాశం లేదా అంటే ఉంది.
అన్నీ ఉన్నాయి. కానీ ఏది ఎక్కువ అంటే మనుష్య దేహాలు, పార్థివ దేహాలు, పృథివీలో ఉండేటువంటి ఎక్కువ పాళ్ళు ఉంది. అలాగే వరుణలోకంలో ఉండే దేహాలన్నీ జలీయ శరీరం వరుణలోకే, తైజస శరీరం ఆదిత్యలోకే అని ఈ రకమైనటువంటి పద్ధతులు చెప్తూ ఉంటారు వాళ్ళు. పంచీకరణం చేయాలి. ఆ పంచమహాభూతాల యొక్క పంచీకరణ ప్రక్రియ కూడా పురాణం చెప్పింది. ప్రథమం తన్మాత్రాన్ని ఉపాదాయ కల్పయేచ్చ తథా తద్వై యథాభవతి చ ఉదకం శిష్టానాం చైవ భూతానాం అంశాన్ కృత్వా పృథక్ పృథక్ ఉదకే మిశ్రయేత్ అంశాన్ కృతే రసమయే తతః. ఆ రకంగా తత్ ఇతర భూతాలన్నింటినీ కూడా అంశములుగా విడగొట్టి ఒక్కొక్క అంశాన్ని దీనిలో కలిపేస్తూ ఉంటే అది నాలుగు భూతముల యొక్క నాలుగు అంశములు, ఈ భూతము ప్రత్యేకమైనటువంటి భూతము యొక్క సగభాగము కలిపితే పంచీకరణ ప్రక్రియ కలుగుతుంది అని ఈ రకంగా సృష్టి ప్రక్రియ అంతా పూర్తి చూపించారు. దానిలో అగ్నే శబ్దశ్చ స్పర్శశ్చ రూపం ఏతే త్రయో గుణాః అని ఏ ఏ భూతాలకి ఏ ఏ గుణాలు ఉన్నాయి అనేటువంటిది కూడా తార్కికులు, సాంఖ్యులు వీళ్ళందరూ చాలా స్పష్టంగా వర్ణించారు. పృథివీకి గంధం ప్రధానమైన గుణం, కానీ పద్నాలుగు గుణాలు ఉన్నాయి. అలాగే జలానికి కూడా వారిణ్యతే చతుర్దశ, ఈ రకంగా ఆ ద్రవ్యాలకు ఉండేటువంటి గుణాలన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఇది బ్రహ్మాండోత్పత్తి. ఇదంతా ఎందుకు చెప్పారయ్యా, మేము అడగలేదు కదా అంటే, నువ్వు బ్రహ్మాండం ఎలా పుట్టింది ఓ ప్రశ్న అడిగా వెనకాల జ్ఞాపకం పెట్టుకోని, ఎవరు దీనికి కర్త, ఈ బ్రహ్మాండం ఎలా తయారైంది, బ్రహ్మాండ ఉత్పత్తి ఎలా జరిగింది అని అంటే ఆది భూమిలో ఉండేటువంటిది నిర్గుణ చైతన్యం, అదే స్థూలము సూక్ష్మము అనే రెండు రూపాలుగా మారింది. అంటే మనం ఏదైనా ఓ చిక్కుడు గింజ ఏదో భూమిలో పారితే దానికి ముందు రెండు రెప్పలు వస్తాయి, దానిలోంచి ఓ మొలక వస్తుంది, ఆ మొలక చెట్టు అవుతుంది, ఈ చెట్టు మహా విస్తారంగా పెరిగిపోతుంది. అలాగే ఒకే వస్తువు రెండు ముక్కలుగా విడితే ప్రకృతి పురుషులుగా విడిపోవడం, లేదా స్థూల సూక్ష్మాలుగా విడిపోవడం, దానిలోంచి ఈ సంసారం అంతా పుట్టడం, బ్రహ్మాండం అంతా పుట్టింది అనేటువంటి అభిప్రాయంలో ఈ రకంగా ఏవం మిళిత యోగైశ్చ బ్రహ్మాండ ఉత్పత్తి రుచ్యతే. సర్వే జీవాః మిళిత్వైవ బ్రహ్మాండాంశ సముద్భవాః చతురశీతి లక్షాశ్చ ప్రోక్తావై జీవజాతయః. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు అనే మాట మనం అంటూ ఉంటాం. ఎవరు చెప్పారండి అంటే పురాణంలో వ్యాసుల వారు చెప్పారయ్యా, చతురశీతి లక్షాశ్చ జీవజాతయ ప్రోక్తాహ. చతురశీతి లక్షాహ అంటే ఎనభై నాలుగు లక్షలు. ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు బ్రహ్మాండంలో ఉన్నాయి అనే మాట చెప్పారు. ఇదంతా సృష్టి ప్రక్రియ చెప్పారు.